అల్యూమ్ని గోల్డెన్ జూబ్లీ వేడుకలకు హాజరు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన minister Sridhar Babu, KU vice chancellor professor K Pratap రెడ్డికి నమస్కారం తెలిపారు. University college of pharmaceutical sciences స్వర్ణోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వాహకులు ఈ విశిష్ట సదస్సు నిర్వహించడం చాలా గొప్ప విషయమన్నారు. నల్గొండ జిల్లా సంకిశాల ప్రాంతానికి చెందిన పైళ్ల మల్లారెడ్డి 35 ఏళ్లుగా ఫార్మా రంగంలో ఉన్నారని తెలిపారు.
హైదరాబాద్ ఈరోజు గ్లోబల్ సిటీగా రీసెంట్ గా 3 డేస్ బ్యాక్ చూశారు, లిల్లీ అనే ఒక ఫేమస్ కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ 1.5 billions తోని continuous follow up honourable minister IT and industry Sridhar Babu గారు రెగ్యులర్ గా ఫాలో అప్ చేసి ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు అగ్రి అయ్యి ఈ రోజు జినోమ్ వ్యాలీలో అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి వారు నేను నిజంగా కూడా ఒక గుడ్ news ఇది. డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ ముందు ఇంతమంది టాప్ ఫార్మసిస్ట్ ప్రొఫెసర్ సెలబ్రేషన్ ముందు ఆ అగ్రిమెంట్ జరగడం నిజంగా గుడ్ news. మీకు తెలుసు, గతంలో ఓఆర్ఆర్ నిర్మించి హైదరాబాద్ అక్కడే కోకాపేట ఎస్సీసిటీ కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ అక్కడే ఎయిర్పోర్ట్ కట్టి హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు 2004 రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. మళ్ళా ఈ రోజు కూడా regional ring road about 30,000 crores తోని 390 కిలోమీటర్స్ తోని కమింగ్ 2-3 మంత్స్ లోనే మరొక రీజనల్ రింగ్ రోడ్ చేసి ఆల్మోస్ట్ ఆల్ 50% ఆఫ్ the area ఈ ఓఆర్ఆర్ కి radial roads, regional ring road కలుపుతుంటూ future city ఇప్పుడు ఎక్కడైతే స్టార్ట్ చేసినామో అక్కడనే గ్రీన్ ఫార్మాతో పాటు గత యూనివర్సిటీ ఏర్పాటు చేయడం, దానికి తోడు ఇండస్ట్రీ, ఈ ఫార్మా కంపెనీస్ మన దగ్గర ఉన్న కంపెనీస్ ఎక్కడ లేవు ఇండియాలో. ఇంకా కూడా దాన్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికి తెలుసు, తెలంగాణ 24 అవర్స్ సీఎం గారి అడ్వైస్ తో కానీ వారి టీం లీడర్షిప్ లో నేను కానీ శ్రీధర్ బాబు గారు కానీ తెలంగాణని ఇంకా ఏ విధంగా ఫాస్ట్ గా డెవలప్మెంట్ చేయాలనే ప్రతిరోజు ఆలోచిస్తూ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టి ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తూ మీరు ఒక